సభకు నమస్కారం. వలి గారు గౌరవ సభ్యులుగా మాట్లాడింది ఓకే.
అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే 1 ఇయర్ నుండి కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కౌన్సిల్ దృష్టికి అస్సలు తీసుకురాలేదు. అది ఎలా డ్రా చేస్తారని కూడా మేము ఈరోజు అడుగుతున్నాం. అలాగే శానిటేషన్ వర్కర్స్ కు సంబంధించి ఆయిల్ కానీ సోప్స్ కానీ ఇవ్వట్లేదని చెప్పేసి చాలా మంది వర్కర్స్ న్యూ ఇయర్ రోజున కలవడానికి వచ్చినప్పుడు దాదాపు 100 మెంబర్స్ ఎక్కువగా వచ్చారు. అది కూడా ఇంతమంది ఇన్ని బిల్స్ మనం డ్రా చేస్తున్నప్పుడు శానిటేషన్ వర్కర్స్ అంటే అంత చిన్న చూపు ఎందుకని కూడా నేను అడుగుతున్నా. అలాగే ఆరోగ్య సురక్ష కింద గవర్నమెంట్ నుండి మనకు ఆల్రెడీ 4 lakhs sanction అయినాయి. కానీ మనం ఇక్కడ వచ్చేసి 25 to 30 lakhs దాకా డ్రా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. అలా ఎలా డ్రా చేస్తారు? 4 lakhs ఎక్కడ? ఒకవేళ 1 or 2 lakhs అంటే ఓకే, 25 to 30 lakhs దాకా ఎలా డ్రా చేస్తారు? అలాగే లాస్ట్ టైం జరిగిన సురక్షలో కూడా టెండర్ లేకుండానే డ్రా చేశారు చాలా వరకు. అప్పుడు కూడా నియర్లీ 16 lakhs దాకా చేశారని దృష్టికి వచ్చింది. అలాగే ట్రాక్టర్స్ ను మనం రెంట్కు తీసుకుంటా ఉన్నాం. ఆ రెంట్కు తీసుకున్న బిల్స్ బదులు మనం టెండర్ కు తీసుకొస్తే ఎవరైతే తక్కువకు వస్తారో దాన్ని ట్రాక్టర్స్ తీసుకురావాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. నిన్న కూడా మనకు సోషల్ మీడియాలో చాలా గ్రూప్స్ లో వచ్చింది, 1 crore దాకా జరిగింది. అది జరిగిందా లేదా అనేది మీ దృష్టికి వచ్చిందా లేదా? యాజ్ ఏ చైర్పర్సన్ గా మీరు వీటన్నిటి మీద కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే మన సీఎం గారు గొప్పగా చెప్తున్నారు, కులం చూడం, మతం చూడము, అన్ని పార్టీ చూడము, ఏది చూడము, అన్ని బెనిఫిట్స్ ఎవరెవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో అందరికీ చెందాలని చెప్పేసి. పైన ఎలాంటి అవినీతి లేదు, లోకల్ లీడర్స్ కు సంబంధించి ఎలాంటి మైనస్ లేదు మనకు. కానీ మన మున్సిపాలిటీ నుండి ఇన్ని లక్షల లక్షలు డ్రా చేస్తే అది చైర్పర్సన్ గా మీకు తెలుస్తుందా లేదా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం తీసుకురావాలి మనకు. ఎందుకంటే నెక్స్ట్ మీటింగ్ కన్నా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఇంత హరీబరీగా లేకుండా మాకు 1 వీక్ 10 డేస్ లోపల ఇంకో మీటింగ్ కూడా అరేంజ్ చేయాలి. ఇది ఎందుకంటే లోకల్ లీడర్స్ కు పార్టీ కూడా ఇది మైనస్ అవుతుంది రేపు పొద్దున. ఇవన్నీ కూడా నిన్న చాలా గ్రూప్స్ లో కూడా వచ్చింది, 1 crore దాకా డ్రా చేశారు అని చెప్పేసి. దీని మీద కౌన్సిల్లో డిస్కస్ చేస్తారా లేదా అని వచ్చింది. మరి వీటన్నిటికీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మన కౌన్సిల్ మీద ఉంది. ఎందుకంటే లోకల్ బాడీ ఫామ్ కాబట్టి ఓకే, లోకల్ బాడీ వచ్చింది కాబట్టి ఇది మనం చేసామా లేకపోతే అఫీషియల్స్ చేశారా అని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా చూస్తూ ఉంటారు. మరి మనకు ఎలక్షన్ ముందు జరుగుతుంది కాబట్టి వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. అలాగే ఈ టెండర్స్ ఎందుకు కౌన్సిల్ దృష్టికి తీసుకురాకుండా చేశారని చెప్పేసి కూడా మీ దృష్టికి వచ్చిందా రాలేదా, అఫీషియల్సే చేశారా, వీటన్నిటి మీద కూడా మాకు క్లారిటీ కావాలి. నెక్స్ట్ మీటింగ్ కూడా 1 వీక్ 10 డేస్ లోపల చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే మనం దీని మీద మళ్ళీ మాట్లాడుకోవడానికి ఉండదు. ప్లస్ మనము వీటన్నిటి మీద అయితే లోకల్ లీడర్స్ కానీ మన గవర్నమెంట్ కానీ సీఎం గారికి బ్యాడ్ నేమ్ రాకుండా ఉండాలంటే మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ ద్వారా నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. కమిషనర్ గారిని ఇప్పుడు అడిగిన పాయింట్స్ మీద నేను కావాలంటే మీకు వాట్సాప్ చేస్తాను వెళ్ళిన తర్వాత ఏ ఏ పాయింట్స్ అని చెప్పేసి అన్నిటి మీద మీరు ఏ ఏ వాటి మీద అయితే టెండర్ లేకుండా ఎందుకు డ్రా చేస్తున్నారు అనేది ఒకటి. శానిటేషన్ వర్కర్స్ కు మన్నిక గల ఆయిల్స్ కానీ సోప్స్ కానీ మేము ఉండే టైంలో నాసిరకం బట్టలు కానీ షూస్ కానీ వాళ్ళకు గ్లౌస్ కానీ అవి ఇచ్చేవాళ్ళు. అన్ని కూడా మేము కంపెనీ బ్రాండెడ్ తీసుకొచ్చేవాళ్ళం. అలాంటి ఈ రోజు కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు ఒక డాక్టర్స్ తో సమానం శానిటేషన్ వర్కర్స్ అంటే. మనం జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మనకు ట్రీట్మెంట్ ఇస్తారేమో కానీ వీళ్ళు జబ్బు రాకుండా చేసే దేవుళ్ళు ఎవరంటే ఈ రోజు శానిటేషన్ వర్కర్స్ అని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ కోసం అని చెప్పేసి ఏవేవైతే వాళ్ళు రాలేదని చెప్పేసి బాధపడుతున్నారో అవన్నీ ప్రొవైడ్ చేయాలి. ఎలక్షన్ కోడ్ రాకముందే వర్కర్స్ కూడా ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీటన్నిటిపైన కూడా మాకు 1 వీక్ 10 డేస్ లోపల మీటింగ్ అరేంజ్ చేసి ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయాలి అని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
కూడా 1,53,00,000 మీరు ఎస్టిమేషన్ చేశారు. రివైజ్ లో కేవలం ఎంత ఖర్చు పెట్టారు? 1.30 పెట్టారు. కానీ మళ్ళా ఇప్పుడు రాబోయే దాంట్లో 1.80 పెట్టారు. అంటే 1.53 మనకు ఖర్చు పడ్డా సార్.
ఒక నిమిషం అండి, అంచనాలండి, బడ్జెట్ అనేది అంచనాలు.
అంత అంత అంటే దాన్ని వేరే దానికి మనం పెంచుకోవచ్చు కదా అంటున్నాను
ఖర్చు కాలే ఎక్కువ. ఫ్యూల్ అనేది ఇప్పుడు మేము చెప్పాము, దోమలు ఎక్కువ అయినాయి, ఆ టైంలో డీజిల్ ఏదో ఎక్స్ట్రా రావచ్చు.
నేను. చెప్పేది దాన్ని ఇంకో దానికి మనం ఉపయోగించుకోవచ్చు కదా
మిగిలిపోతే ఖచ్చితంగా ఇంకొక దానికి యూజ్ చేసుకోవచ్చు.
సార్. అది నేను ఒక సలహా ఒకటి ఇస్తున్నాను మేడం, అదొకటి.
అంచనాలు మాత్రమే, బడ్జెట్ అనేది అంచనాలు మాత్రమే.
సరే ఇప్పుడు ఓకే మేడం, దాని గురించి వదిలేయండి. నేను గత చాలా నెలల నుంచి నా వార్డులో ఉన్న ఎలిమెంటరీ స్కూల్ మెట్లకాడ ఉన్న పారాపిట్ వాల్ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. దాన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అని చెప్తూనే ఉన్నాను మేడం అధ్యక్ష. కానీ ఆడ ఉండేది ఇప్పుడు 1 నుంచి 6, 5వ తరగతి వరకు ఉండినారు. ఇప్పుడు మెర్జ్ అయిపోయి ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలే ఉన్నారు. కేవలం 10 మంది ఉన్నారు. నేను ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను, ఈ రోజు పారాపిట్ వాల్ పడిపోయింది. ఈ రోజు చూడండి, నేను ఫోటో తీసుకొచ్చాను.
లేదండి, మీరు
ఇదే పారాపిట్ వాల్ మెట్ల మీద పడకుండా పక్కలకు పడి పిల్లల మీద పడింటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఈ రోజు ఎంత పెద్ద గోడ పడిపోయిందో చూడండి.
ఆల్రెడీ
చిన్న పని అంతా అది ఒక 10-20 వేల రూపాయలు కూడా విలువ చేయకుండా పనిచేసేదాన్ని ఒక కౌన్సిలర్ 4 సార్లు 5 సార్లు కౌన్సిల్ మీట్ లో చెప్పాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. చిన్న పసిపిల్లలు, 2వ తరగతి చదువుతున్న పిల్లలు అంటే మాక్సిమం 7 ఏళ్ల పిల్లలు ఉంటారు. అంత చిన్న పారాపిట్ వాళ్ళు ఈ రోజు అంత పెద్ద పారాపిట్ వాళ్ళు పడిపోతే, అదే మెట్ల మీద పడింది కాబట్టి సరిపోయింది, పిల్లల మడ పడితే ఎట్లా అధ్యక్ష?
లేదండి, తప్పకుండా ఈ 1 or 2 days లో డి గారు ఆల్రెడీ నేను మొన్ననే చెప్పి ఆల్రెడీ డి గారు కానీ వచ్చి చూడడం కానీ జరిగిందండి. రేపు క్లియర్ చేయించాను.
అటువంటి డిఈ గారు లాస్ట్ టైం మీకు ట్రాక్టర్లు 3-4 డేస్ లో వస్తాయన్నారు. మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు మళ్ళీ ఇప్పుడు కూడా టెండర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, కొత్త ట్రాక్టర్లు వస్తాయి, మేము టెండర్ రీటెండర్ కాల్ఫర్ చేస్తున్నాము, టెండర్ అయిపోయింది, ప్రాసెస్ లో ఉంది అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ట్రాక్టర్ మళ్ళీ కంప్లీట్ స్టార్టింగ్ పాయింట్ గా చెప్తున్నారు. అదే అర్థం కావట్లేదు అధ్యక్ష.
కంపాక్ట్ వస్తాయని చెప్పారండి.
అవును, కాంపాక్టర్ మీరు కాదు, ట్రాక్టర్లు కూడా కొత్త ట్రాక్టర్లకు టెండర్లు పిలుస్తామన్నారు. డిఈ గారు లాస్ట్ టైం ట్రాక్టర్లు అంతా అయిపోయింది, ప్రాసెస్ అయిపోయింది, మాకు 3-4 డేస్ లో వస్తాయని చెప్పారు.
ఆల్రెడీ టెండర్లు పిలిచామండి.
సరే వస్తాడు నారాజు ఈవేళ అన్నట్టు మేము ఎదురు చూడాల్సి వస్తుంది. ఎలా అయిపోయింది అధ్యక్ష? కార్బన్ అక్కడ పెద్ద పెద్ద సెంటర్స్ లో కూడా మాకు లిఫ్టింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు కూడా ఎన్ని రోజులు ఎంత కష్టపడతారు చెప్పండి, సూపర్వైజర్లు కింద మీద పడుతున్నారు. ఈ గారిని నేనేం బ్లేమ్ చేయట్లేదు, కానీ త్వరగా వచ్చేట్టు త్వరగా చూడండి.
తప్పకుండా అండి, చర్యలు తీసుకుంటాం.
ఓకే అధ్యక్ష, thank you.
మాట్లాడండి.
2 చూపిస్తే మిగతా 8 గురించి మేమే అడగం. కానీ అలాంటి బాధ్యత ఎవ్వరూ తీసుకోవట్లేదు, రాయట్లేదు, చూపించట్లేదు. ఎలా తెలుస్తుంది? ఫాగింగ్ సిగ్నేచర్ పెట్టించుకోవట్లేదు అంటున్నారు, ఎలా తెలుస్తుంది? నా వార్డులో నిన్న ఫాగింగ్ జరిగింది, ఫర్ చేంజ్ జరిగింది. మళ్ళీ జనాలకు తెలియదే, చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు, చేస్తున్నారు, కానీ చూపించాలి కూడా. చిన్న పనులకు కూడా నిజంగా అది ఏ కౌన్సిల్ సభ్యులైనా ఎన్నిసార్లు అడగడం, మళ్ళీ మీరు చేస్తామని చెప్పడం మాత్రం అది సమంజసం కాదు. వినడానికి కూడా ఇక్కడ కూర్చొని చాలా ఇబ్బందిగా ఉంది. సో కౌన్సిల్ని కొంచెము ఇంకా ప్రొడక్టివ్ వే, దీనికి పేరు పెట్టాల్సింది మనం ప్రొడక్టివ్గా ముందుకు తీసుకెళ్తే మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఇక్కడ ఒక సమస్య చెప్పుకోవాలంటే ఎలా అయిపోతుందంటే, చైర్మన్ గారు ఇది మీరు సీరియస్గా తీసుకోవాలి, ప్రతిసారి వచ్చి మేము చెప్పి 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 అది నిజంగా అవుతున్నాయి చూపించండి, మరి అవుతున్నాయి అన్నప్పుడు చూపించండి, తప్పేం లేదు. అవుతున్నాయి కావట్లేదని నేను అనను. నిన్న నేను ఎంత పెద్ద రోడ్ ఓపెనింగ్కి వచ్చాను, అదే పనిగా పిలిస్తే అది నార్మల్ రోడ్ కాదు. ఎన్ని కిలోమీటర్లు కానీ ఎన్ని అదే డిస్టెన్స్ 90 లక్షలు పెట్టి టోటల్ 2.5 కోట్లు. అవును ఎమ్మెల్యే గారు చెప్పారు, టోటల్ 2.5 కోట్లు పెట్టి ఈరోజు రోడ్డు చేశారు. ఇంత చేస్తున్నప్పుడు కూడా మన ప్రతిపక్షమో మరి ఎవరో ప్రతిసారి విమర్శిస్తుంటే కూడా మేము కూడా చూసుకుంటూ కూర్చోము. ఇక్కడ చేసిన పనిని కూడా చేయలేదు, ఇది అభివృద్ధి కాదా అంటుంటే ఇది అభివృద్ధి కాదా మరి మీరే చెప్పండి. 2.5 కోట్లు అది సామాన్య విషయమా? మెడికల్ కాలేజ్ సామాన్య విషయమా? సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇన్ని విషయాలు ఒకటా రెండా ఎన్ని చేసి చూపించారు ఈ 4.5 సంవత్సరాల్లో. మళ్ళీ మీరు దాన్ని గౌరవించి మీ సైడ్ నుంచి కూడా ఒక ప్రొడక్టివ్ మేనర్లో ఈ కౌన్సిల్ని తీసుకెళ్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you. అనకూడదు, ఈ టైంలో ఇలా అనొచ్చో లేదో కూడా తెలియదు, కానీ 2.5 సంవత్సరాల నుంచి కమిషనర్లు మారినా ఎవరు మారినా కౌన్సిల్ కంటూ ఒక పద్ధతి ఉండాలి. ఈరోజు ఇప్పుడు శ్యామ్లాల్ గారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని అడిగారు, అది మీరు మీ చేతిలో పని 10-20 వేల కంటే ఎక్కువ కాదంటున్నారు, మరి అదే పనో నాకు తెలియదు. మరి అంత చిన్న పని ఈ రోజు రేపు వరకు చూసి నెక్స్ట్ కౌన్సిల్లో మాకు ఎందుకు మీరు ప్రజెంట్ చేయట్లేదు? అన్నీ మా ఇమాజినేషన్స్కి వదిలేస్తున్నారు. అలానే ఒక కౌన్సిల్ సభ్యులు మా మీ తేడా లేకుండా నా వార్డులో కూడా గడప గడప ప్రోగ్రామ్ నెల దాటింది, ఆల్మోస్ట్ 40 డేస్ అయింది, 20 లక్షలు రావాలి, రాలేదు. దాన్ని ఎవరు చూడాలి అంటే ఇప్పుడు నాదే కౌన్సిలర్గా నాది తప్పంటారా? తప్పంటే చెప్పండి, నేనే వచ్చి కూర్చుంటా. మరి అందరికీ ఒకటే న్యాయం ఉండాలి కదా. నా 20 లక్షలు కూడా నాకు రాలేదు ఇంతవరకు, టెండర్లు పలకలేదు, పలకాలి. సో ఉన్నారు కాంట్రాక్టర్స్ రెడీ లేరని నేను అస్సలు చెప్పను. అది బాధ్యతగా కౌన్సిల్ మెంబర్స్ ప్లస్ అధికారులు చెయ్యాలి, అది చెయ్యట్లేదు, ముందుకు రావట్లేదు, కాంట్రాక్ట్ జరగట్లేదు అన్నది అవాస్తవం. ఎందుకంటే ఎంత ఎగతాళిగా మాట్లాడినా ఇది అభివృద్ధి కాదా అన్నది ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు చేశారు. అందులో మేము 100 డేస్ ప్రతిరోజు ఒక కొత్త పనిని 100 డేస్ ప్రతిరోజు ఒక పోస్టును పెట్టడం జరిగింది. అందులో ఎన్నో కోట్లు, అవి సీసీ డ్రైన్లు అయి ఉండొచ్చు, రోడ్లు అయి ఉండొచ్చు, ఎన్నో చూపించడం జరిగింది. మరి అభివృద్ధి అయితే జరిగింది. అది మీరు కంటికి కట్టినట్టు కౌన్సిల్ ద్వారా ప్రజలకు కూడా చూపించాలి, కౌన్సిల్ మెంబర్స్కి కూడా చూపించాలి. ఏనాడు ఈ కౌన్సిల్లో అధ్యక్ష మీ ద్వారా కమిషనర్కి చెప్పడం జరుగుతుంది, ఏనాడు ఈ కౌన్సిల్లో నేను రాసుకొని మరుసటి రోజు ఒక నెక్స్ట్ కౌన్సిల్కి మేము వచ్చేసరికి మేము 10 అడిగితే అందులో 2 మీరు స్లైడ్ షో చేసి చూపించవచ్చు కదా. 2 10 అడుగుతారు. అవును, ప్రజలకు ఎన్నో నెసెసిటీస్ ఉంటాయి, మన దగ్గర అంత ఫండ్స్ ఉండకపోవచ్చు, అన్ని మేనేజ్ చేస్తున్నప్పుడు.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.